మనందరికీ తెలిసిన విషయమే. ఏ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఏ వృత్తి కానివ్వండి, ఏ వ్యాపారం కానివ్వండి, ప్రతిదీ కూడా రాజకీయం చుట్టూ తిరుగుతుంది. ఐఏఎస్ కలెక్టర్ గారు చేసిన, ఒక హై లెవెల్లో కమిషనర్ చేసిన, రాజకీయ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళు పడే తపన, వాళ్ళ ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఉద్యోగరీత్యా ప్రోటోకాల్ అవ్వచ్చు, ఇవన్నీ చూసినప్పుడు మనం కూడా రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనతో ఇవాళ తీరా స్థాయికి వచ్చింది రాజకీయాల్లో అందరూ పాల్గొనాలని. ఒక మంచి మంచి ఆఫీసర్లు కూడా మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రుల దగ్గర మనం కొన్ని పేపర్లో చూసాం, క్లిప్పింగ్లో వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చునే పరిస్థితికి దిగజారిపోయారు. కలెక్టర్ అవ్వచ్చు, లేకపోతే కలెక్టర్ గారి దగ్గర బంట్రోత్ అవ్వచ్చు. నిజాయితీగా ఉద్యోగం చేసుకుంటూ మానవతా విలువలకి విలువనిస్తూ ఆ ఉద్యోగం చేసుకుంటే ఇంకా అంతకన్నా మనకి ఆ జన్మకి సార్థకత ఉండదు నాకు తెలిసినంతవరకు.